హలో ఫ్రెండ్స్, ఈరోజు మీల్మేకర్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఎప్పుడైనా మీకు చికెను మటన్ తినాలనిపించింది అనుకోండి, ఈ మీల్ మేకర్ని మనము అదే చికెను మటన్ మసాలాలు వేసి చేసుకుంటే కొంచెం టేస్ట్ సేమ్ మనకి చికెన్ మటన్ టేస్ట్ రాకపోయినా కొంచెం ఆ తృప్తి అయితే వస్తుందండి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేయాలో దీనికి ఏమేం కావాలో చూద్దాం. ఫస్ట్ దీనికోసం నేను ఇక్కడ కుక్కర్ పెట్టుకుంటున్నాను. కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఈరోజు ఎక్కువగా టైం లేదు కాబట్టి తొందరగా అయిపోవాలని నేను కుక్కర్లో చేస్తున్నాను. మీకు కూడా ఎప్పుడైనా ఎక్కువ టైం లేనప్పుడు ఇలా కుక్కర్లో చేసుకోండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా ఆనియన్ టమాటా కలిపేసి చాప్ చేసుకున్నాను. ఇలా చాప్ చేసుకుంటే మనకి గ్రేవీ అనేది మంచి చిక్కగా వస్తుంది కాబట్టి ఇలా సన్నగా చాప్ చేసుకోండి, లేదంటే మీరు నార్మల్గా అయినా కట్ చేసుకోవచ్చు. దీంట్లో కొద్దిగా పసుపు వేసి మూత పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు ఉడికించుకుందాం. ఎందుకంటే మనకి టమాటా ఆనియన్ అన్నీ పచ్చివి కదా. ఒక్క 2 నిమిషాలు అలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీనికి తగినంత కారము ఉప్పు వేసుకొని కలిపేసుకొని, మళ్ళీ కారం వేసింటాం కాబట్టి ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాము. సో చూసారు కదా, ఇలా ఆయిల్ అంతా మంచిగా పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనము నీళ్ళలో నానబెట్టుకున్న మీల్ మేకరు మంచిగా నీళ్ళన్నీ విండేసి మీల్ మేకర్లు వేసి మంచిగా అంత బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు ఉడికించుకుందాము. మనము ఇంతకుముందు చెప్పినట్టు చికెను మటన్ మసాలాలు అయితే ఏవైతే వేస్తామో అదే పద్ధతిలో చేయండి, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. సో చూసారు కదా, ఎప్పుడు కాజు పేస్ట్ కాకుండా ఇలా పచ్చి కొబ్బరి పేస్ట్ కూడా వేసి చేయండి, బాగుంటుంది టేస్ట్. ఈ పచ్చి కొబ్బరిలో ఒక 2-3 లవంగాలు, ఒక 2 ఇలాచీలు వేసి మంచి మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. ఆ పేస్ట్ వేయండి. ఆ పేస్ట్ వేసి కలిపేసి కొన్ని నీళ్ళు పోసి కలిపేసి కుక్కర్ మూత పెట్టుకుందాం. ఒక్క విజిల్ అయితే సరిపోతుంది, ఇంకెక్కువ పెట్టకండి. జస్ట్ ఒక్క విజిల్ పెట్టుకొని స్టవ్ బంద్ చేసేసి విజిల్ అంతా పోయిన తర్వాత సో చూసారు కదా, మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం చికెన్ మసాలా వేసుకోండి, ఇది మంచిగా ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం మీకు ఉంటే క్రీమ్ వేసుకోండి, లేదంటే పాల మీద మీగడ వేస్తున్నాను నేను. కొంచెం ఇలా పాల మీద మీగడ వేసి ఇంకొన్ని నీళ్ళు వేసుకొని, కొంచెం గట్టిగా అయింది కాబట్టి ఇంకొన్ని నీళ్ళు వేసుకొని కలిపేసుకొని ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకుందాము. మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకా జస్ట్ అలా ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఇంక ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసి ఇంకా స్టవ్ బంద్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగా వస్తుంది. కొంచెం మనకి చికెన్ మటన్ తిన్న తృప్తి అయితే వస్తుంది, ఎందుకంటే కొంచెం మసాలాలు వేసి చేసినాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. దీన్ని నేను పూరి కాంబినేషన్గా తిన్నాను, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీరు దీన్ని రైస్కి, చపాతీకి, దేనిలోకైనా తినండి. సో చూస్తుంటే మీరు కూడా చేసుకోవాలనిపిస్తుంది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. మీకు కనుక నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో చూసారు కదా, ఇలా పూరికి మార్నింగ్ టైంలో లేదంటే డిన్నర్ టైంలో చేసుకోండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉంది అనేది కూడా కమెంట్లో షేర్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ మాత్రం అస్సలు మర్చిపోకుండా ఇవ్వండి.
దీని చపాతీలో కూడా చాలా బాగుంటుందండి కాంబినేషన్గా. ట్రై చేయండి ఒక్కసారి చూసి, వీడియోని చూసి అలా వదిలేయకుండా తప్పకుండా ట్రై చేసి డెఫినెట్గా కమెంట్లో షేర్ చేసుకోండి.